టీవీ నైన్ మనోజ్ గారు రారి టీవీ నైన్ టీవీ
ఓకే.
విధంగా పాత్రికేయ మిత్రులకు, మా నాయకులకు, మా కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి కూడా అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు. రెండు మూడు రోజుల నుంచి జరుగుతున్న పరిణామం ప్రజలందరూ గ్రహిస్తున్నారు. ఏదైతే కేటీఆర్ను ఏదో విధంగా అరెస్ట్ చేయాలి అని ఒక నేపంతో ఈ రేస్ కేసు అని చెప్పి దాని మీద పట్టుకొని ఏదో చేయాలని ఒక ఆలోచనతో చేస్తున్నంతా కూడా ప్రజలు గ్రహిస్తున్నారు. ప్రజలు కూడా గ్రామాలలో మాట్లాడుకోగలిగినాం, మేమేదో అపోజిషన్ ఉండి చెప్పుడు కాదు, మాట్లాడుకుంటారు ప్రజలు. ఈయన ఎన్నో కేసులు చేసుకున్నాడో అందరికంటే నెంబర్ వన్ దొంగ కేసులలో ఉన్నాడు. ఈయన డెబ్బై కేసులు ఈయన మీద, రేవంత్ రెడ్డి మీద. ఈయన చేసింది ఏమున్నది, తెలంగాణ కోసం అభివృద్ధి కావాలి, హైదరాబాద్ డెవలప్మెంట్ కావాలని చేసిన చిన్న ఇష్యూ. అంటే చదువు వచ్చిన వాళ్ళు, చదువు రాని వాళ్ళు పొలాలు నాట్లేసగా మాట్లాడుకునే విషయం నచ్చిన ఇన్ని చెప్తున్నాం మేము, ఏదో మేము కల్పించి చెప్తలేము. వాళ్ళు మాట్లాడుకుంటారు, దానికి ఇంత పెద్ద రాద్ధాంతం అవసరమా, ఎనిమిది రోజుల నుంచి దీన్ని ఈ ఇంత చేసుడు అవసరమా అని చెప్పి చెప్తుంటే విన్నాం కనుక మేము చెప్తున్నాం. దాన్ని ఒక భూతద్దంలో పెట్టి దాన్ని ఏదో చేయాలి, కేటీఆర్ని ఎటు చేసి అరెస్ట్ చేయాలి అని ఒక దురాలోచనతో చేస్తున్న దాన్ని మేము రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా మీ బుద్ధి మార్చుకోండి. మీ మీదనే కొన్ని కేసులున్నాయి. నెంబర్ వన్ సీఎం, కేసులున్న సీఎం ఎవరు అంటే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. కానీ కేసులు పెట్టుకొని నువ్వు చేసిన పాపాలు, నువ్వు చేసిన తప్పులు కూడా ఎదుటోళ్ళు చేస్తారని చెప్పి ఊహించుకొని నువ్వు ఇలా అనవసరమైన కేసులు పెట్టుకుంటా అందరినీ పరేషాన్ చేయాలని చెప్పి కేసీఆర్ని చేస్తా నేను, రేపు హరీష్ రావుని చేస్తా, రేపు కేసీఆర్ని చేస్తా, అదొకటనే కానీ నువ్వు ఇస్తాన్న పదిహేను వేల రూపాయలు ఎటువై పన్నెండు వేలకు వచ్చినావు. ఆ పన్నెండు వేలు ఇప్పుడు మళ్ళీ ఇరవై ఆరు అంటున్నావు. ఇరవై ఆరుకి ఇస్తారని రైతులకందరూ ఆశ లేకుండా అయిపోయింది. వచ్చేదాకా నమ్మకం లేదు, ఖాతాలు పడ్డనాడే లెక్క తీసుకుందాం కానీ ఎప్పుడేం మాట్లాడుతున్నారో తెలియని ముఖ్యమంత్రి దొరికిండని చెప్పే రైతులందరూ కూడా నిరాశతో ఎదురు చూస్తున్నారు. ఇటువంటి నువ్వు ఇచ్చిన హామీలు ఆడబిడ్డలకు ఇస్తాను రెండు వేలున్నర ఇయ్యు, పెన్షన్దారులకు నాలుగు వేలు ఇస్తాను నాలుగు వేలు ఇయ్యి, గా పని చేయి. కానీ ఈ కక్ష సాధింపు చేయడం కోసం నేను జైలుకు పోయినా కనుక అందరిని జైలుకు పంపిస్తా, నువ్వు జైలుకు పోయినావు అంటే రెడ్ హ్యాండ్గా దొరికి జైలుకు పోయినావు. నువ్వు ఎక్కడ రెడ్ హ్యాండ్గా దొరకలే. నువ్వు ఇచ్చిన యాభై కోట్ల రూపాయలు ఇలా కేటీఆర్ స్వయంగా చెప్తున్నాడు, యాభై కోట్ల రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, తీసుకున్న వాళ్ళు అవి మా బ్యాంకులో పడ్డాయని చెప్పి వాళ్ళు మాట్లాడగా కూడా నువ్వేదో అవినీతి జరిగిందని చెప్పి నువ్వు చేసుకుంటూ ఇలా టైం పాస్ చేస్తున్నట్టుగా ఏడాది గడిపినావు. ఏడాదిలో ఒక్క హామీ కూడా అమలు చేయలే. ఏ ఏమన్నంటే ఒకటి చేసేసినా మహిళలకు ఉచిత బస్సు ఇచ్చినా అని చెప్పుకుంటున్నాం. అటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఇలా తెలంగాణకు వచ్చింది. కొట్లాడి తెచ్చిన తెలంగాణ ఇవాళ అందరం కష్టపడి ప్రతి ప్రజలు కూడా ప్రతి ఇంటి నుంచి కదిలి నా తెలంగాణ నాకు రావాలని చెప్పి కొట్లాడి తీసుకొచ్చుకున్న తెలంగాణను ఈ దుర్మార్గమైన పాలనలో ఒకనాడు జై తెలంగాణను, తెలంగాణ తల్లిని మారుస్తా అంటావు, లేకుంటే ఏమైనా ఈ మార్చలే, టీఎస్ టీజీని టీఏ టీఎస్ చేస్తా అంటావు. ఇదే పని కానీ మాత్రం నువ్వు తప్పితే మాత్రం చేసిన అభివృద్ధి మాత్రం ఇది చేస్తాను మాత్రం ఇక ప్రజలకు ఏదో చేస్తాను చెప్తలేవు. కనుక ఇప్పటికైనా మనసు మార్చుకో. మా పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్సీ గారు నిన్న మాట్లాడుతుంటే మొన్న టీవీ నైన్లో చూసినట్టు మన రాత్రి చూస్తుంటే కేటీఆర్ అట్లా మాట్లాడు తప్పు కదా, ఇవాళ ఒక ముఖ్యమంత్రి పట్టుకొని ఇవాళ తెలంగాణ తెచ్చి తెలంగాణ ప్రజలకు శ్వాస నింపి తెలంగాణ ఆత్మగౌరవాన్ని కాపాడి సావుకు సిద్ధమైన కేసీఆర్ పట్టుకొని నోటికొచ్చిన మాటలు ఇవాళ నీ నాయకుడు తిడుతున్నాడు, నీ ఎమ్మెల్యేలు తిడుతున్నారు పదవుల కోసం కొంతమంది. ఎందుకంటే కేసీఆర్ తిడితే మాకు పది వస్తాడు కావచ్చు, కేసీఆర్ మంత్రి ఇంకో ఆరు ఖాళీ ఉన్నాయి కదా మంత్రి పదవులు ఇస్తారు కావచ్చు అని చెప్పి తిట్టినప్పుడు మీకు సోయలేదా? ఎమ్మెల్సీ గారిని అడుగుతున్న పెద్ద మనిషి నువ్వు, ఇలా గౌరవమైన వ్యక్తివి, నీ మీద గౌరవం ఉన్నదని ఇదివరకు ఎన్నోసార్లు చెప్పినా, కానీ గౌరవాన్ని తక్కువ చేసుకో. ఒక పెద్ద మనిషి హోదాలేమో అదే నీ ముఖ్యమంత్రికి చెప్పు అట్లా మాట్లాడద్దాయి అసెంబ్లీలో. ఇలా చిన్న ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని మా మాజీ పదేళ్ళు ముఖ్యమంత్రి ఉన్నాడు, తెలంగాణ సాధించిన ఆయన ఆయన అటువంటి మాటలు అనద్దు అని చెప్పి నీ ముఖ్యమంత్రికి చెప్పవు. కానీ ఇలా కే కేటీఆర్ మాట్లాడుతుంటే కేటీఆర్ మీద మీరు అందరూ విమర్శిస్తున్నారు. ఇలా చిన్న దాన్ని మీరు సరిదిద్దుకోండి ఇప్పటికైనా. కానీ మీరు మాట్లాడి బంద్ చేయరు, మేము మాట్లాడం. మా ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు కూడా ఏమనలేదు, ఏమనంటే సన్యాసులు అంటాం, సన్యాసులు అంటాం, పని చేయను సన్యాసి అంటాం ఎవరైనా కానీ అంతే తప్పితే మాత్రం మీ తిరిగి నోటికొచ్చిన మాటలు తాగుబోతాను, శీష తెచ్చుకున్నావా, గిలా తెచ్చుకున్నావా, ఇటువంటి పిచ్చి మాటలు మాట్లాడే పర్సనల్ లైఫ్ మీద మాట్లాడే ముచ్చట్లు మాత్రం ఇది మేము ఖండిస్తున్నాం. ఇప్పటికైనా బుద్ధి మార్చుకొని మీ ముఖ్యమంత్రి దగ్గర కూర్చుండి ఏవైతే మీరు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారో ఆరు హామీలు అమలు చేస్తామని చెప్పి చెప్పిండ్రో అవి అమలు చేస్తాం కోసం ప్రయత్నం చేయండి. అమలు చేసే వరకు ఎంతమందిని అరెస్ట్ చేసినా ఎంతమంది మీద కేసులు పెట్టినా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. రచిందా చేసేదాకా మేము ఎంబడి పడతాం, మీరు నిద్రపోని రచిందా మీ నిద్రలో కూడా మేము జ్ఞాపకం వచ్చేటట్టు అబ్బో నిద్ర వీళ్ళు వస్తారా టీఆర్ఎస్ కార్యకర్తలు మా అందరిని మా నెత్తి కొడతారు అని చెప్పే విధంగా భయపడే విధంగా మేము ఏర్పాటు చేస్తాం. ఆ బుద్ధితో కానీ మీరు చేయాలని చెప్పి ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా మీరు ఆ మాటలు బంద్ చేయండి. కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ మా పార్టీ హరీష్ రావు గారు కానీ ఎవరినైనా కవితను కానీ ఎవరిని ఒక మాట అన్నా మేము ఊరుకుంటే ముచ్చట్లేదు. ప్రజలు గ్రహిస్తున్నారు మేము చేసిన పొరపాట్లు ఎక్కడ లేవు. ఇలా తెలంగాణ అభివృద్ధి కోసం చేసినాం, ఏం చేసినా తెలంగాణ ఇవాళ పది సంవత్సరాల ఎంత అభివృద్ధి జరిగిందో తెలుసు. భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా ఇవాళ తెలంగాణ తెచ్చిన ఘనత కేసీఆర్ గారిది, కేటీఆర్ గారిది, హరీష్ రావు గారిది. ఇంత తెచ్చిన వ్యక్తిని పట్టుకొని మీరు నోటికొచ్చిన మాట మాట్లాడితే ఇలా చిన్న ప్రజలు గ్రహిస్తున్నారు, మీకు తప్పక బుద్ధి చెప్తారు. రాబోయే పెడతారని నమ్మకం కూడా ప్రజలకు లేకుండా అయిపోయింది. ఎందుకంటే పెట్టేందుకు మీ ముఖాలు లేవు, ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, రైతులను అట్లా ముంచారు, కరెంట్ ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితి వచ్చింది. ఇవాళ నీళ్ళు లేవు, నీళ్ళు లేవు, ఓ ప్లానింగ్ లేదు. ఎస్ఆర్ఎస్పీలో నీళ్ళు ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఆపుకుందామన్న ప్లానింగ్ లేదు. ఇప్పుడు గోదావరి నీళ్ళు విడిపిస్తాం ఒకళ్ళు అంటారు, గోదావరి నీళ్ళు షట్టర్లు తీపిస్తే ఈ వేసిన పంటలు నీళ్ళు ఎట్లా వస్తాయి అంటే ప్లానింగ్ లేదు వాళ్ళకి అసలు.
మేము అంతకుముందు ప్రభుత్వం ఎలా కేసీఆర్ ఉన్నప్పుడు ఒక రెండు మూడు నెలల మొదలై ఏం చేద్దాం, ఏ విధంగా నీళ్ళు ఇస్తాం, ఎప్పటి నుంచి ఎప్పటి నీళ్ళు ఇస్తాం అని రైతాంగాన్ని కూర్చుని పెట్టుకుని మాట్లాడినాక వాటర్ ఇడిచి పెడుతుంటే కానీ మీ తిరిగిన ప్లాన్ లేదు, పద్ధతి లేకుండా మాత్రం ఇయ్యము. ఇక నీళ్ళకి ఈసారి వేసంగి లాస్ట్ వరకు నీళ్ళు కూడా తక్కువ పడే పరిస్థితి ఎస్ఆర్ఎస్పీలో. కానీ అది గ్రహించకుండా గేట్ల పట్టిస్తాం, మాకు ఇక్కడ నీళ్ళు రావాలి, మాకు అక్కడ నీళ్ళు రావాలని మీరు మాట్లాడుతున్నారు. ఒక రైతును ముంచు ఒక రైతుకు లాభం చేస్తామని అనుకుంటున్నారు, కానీ అది శుద్ధ తప్పు. ఇడిపియండి. ఎప్పుడైనా ప్లానింగ్తో మొదలైన నీళ్ళు విడిచిపెట్టి ఎక్కడెక్కడ రిజర్వాయర్లు ఉన్నాయో నింపుకొని మనం ఎవడైతే ఎత్తుపోతల పథకాలు ఉన్నాయో అవన్నిటితోని నీళ్ళని చెరువులు నింపుకునే విధంగా ఏర్పాటు చేసేది ఉండే. కానీ అటువంటిది లేకుండా ఇప్పుడు అన్ని పిచ్చి కూతలు తీసుకుంటా మేము పోతున్నాం, ప్రాజెక్టులు చేస్తున్నాం, ఈ ప్రాజెక్టు అవినీతికి ఎప్పుడు ఉంటుంది, ఈ ప్రాజెక్ట్ ఎట్లా జరిగింది, ఆ ప్రాజెక్టు జరిగింది ఎప్పుడు కాదు. మీరు చేసిన ప్రాజెక్టు కొత్తగా కట్టండి, కొత్త ప్రాజెక్టు తీసుకురండి, ప్రజలను ఆదుకోండి, రైతులను ఆదుకోవాలని చెప్పి మేము ఇలా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, ఇక్కడ ఉన్న నాయకులు కూడా హెచ్చరిస్తున్నాం.
ప్రభుత్వంలో ఉండి కూడా నిరంతరం మరి కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని, కవితక్కని తిట్టుడే పనిగా పెట్టుకున్నారు తప్ప పనులు ఏం చేస్తలేవరని చెప్పేసి మరి చాలా సీనియర్ నాయకులు విద్యాసాగర్ రావు గారు ఎన్నిసార్లు ఇన్ని సంవత్సరాలు చాలామంది ముఖ్యమంత్రులను చూసుకుంటూ వచ్చినాం కానీ అసలు అభివృద్ధి అనేది దూరం. తిట్లకేమో చాలా ముందుకు వచ్చి మరి తిట్లు తిడుతూ ఉంటారు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఇవాళ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ గారిని మరి తిట్టడం అది సమంజసమా? ఇక్కడ ఉన్న జీవన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటారు, ఇదేనా మీకు కేసీఆర్ గారు నేర్పిన సంస్కృతి అని. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి ఢిల్లీ నుంచి వచ్చిన సంస్కృత, మరి ఇదే ముఖ్యమంత్రి గారు ఇక్కడ గల్లీలేమో బీజేపీ తోటి దోస్తి, మరి ఢిల్లీలేమో కుస్తీ పడుతూ ఉంటారు. అంటే ఎక్కడి పాట అక్కడ, ఎక్కడి మాట అక్కడ. కానీ కేసీఆర్ గారు ఏంటంటే తెలంగాణ రాష్ట్రాన్ని మరి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేర్చడానికి మరి చావు అంచుల దాకా వెళ్ళి అలా తె బంగారు తెలంగాణను సాధించుకున్న తెలంగాణని బంగారం లాగా కాపాడుకోవాలని చెప్పేసి వారు అహర్నిశలు కృషి చేసిరు. చేసిన దానికి అనుకూలంగానే చాలా వరకు చెప్పనివన్నీ కూడా అసాధ్యం అనుకున్నవి కూడా సుసాధ్యం చేపి చేసినటువంటి గొప్ప నాయకుడు మరి కేసీఆర్ గారు. ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. చాలా వరకు కూడా ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు చేసే నాటకాలన్నీ కూడా డైవర్షన్, కేవలం ప్రజల దృష్టి మరల్చడానికి మాత్రమే చేస్తున్నట్టు ఈ యొక్క అక్రమ కేసులు, నిర్బంధాలు, ఒక మాట మాట్లాడితే ప్రశ్నిస్తే అరెస్టులు పెట్టుడు, కేసులు చే పెట్టుడు, అంతే తప్ప తెలిసిందేమీ లేదు. ఇవాళ మీరే డిసెంబర్ తొమ్మిదిన రుణమాఫీ చేస్తాను, డిసెంబర్ తొమ్మిది అయిపోయింది, సంవత్సరం వచ్చింది, మళ్ళీ కొత్త సంవత్సరం వచ్చింది, మరి ఎందుకు చేయలేరని చెప్పేసి రైతుల పక్షాన కేటీఆర్ గారు మరి పోట్లాడుతూ ఉన్నారు, పోరాడుతూ ఉన్నారు. కాబట్టి అందుకోసం మీరు ప్రశ్నించే గొంతును అడ్డుకట్ట వేద్దాం అనుకున్నారు. కానీ అది పోరాటాలు చేసినటువంటి కుటుంబం కాబట్టి ఈ అక్రమ కేసులకు మరి తప్పు చేయలేదు, తల వంచేది లేదని చెప్పేసి కేటీఆర్ గారు గట్టిగా తెలంగాణ ప్రజల పక్షాన పోరాడుతూ ఉంటారు. మరి ఇక్కడ బాగా మాట్లాడుతున్నటువంటి సీనియర్ నాయకులు ఇప్పుడు లక్ష్మణ్ కుమార్ గారు కావచ్చు, జీవన్ రెడ్డి గారు కావచ్చు, రోళ్లవాగు ప్రాజెక్టు ఒక మరో కాళేశ్వరం అని చెప్పేసి అంటారు. మరి అప్పుడున్న ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేనే కదా, మళ్ళీ మీరు మీ దాంట్లో ఉన్నటువంటి ఇప్పుడు మీరు తీసుకున్నారు కాంగ్రెస్లోకి, మరి కాళేశ్వరం ఎట్లయిందో ఒక్కసారి విచారణ జరిపించండి అని మొన్న మా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ గారు అడిగారు. మళ్ళీ మా విద్యాసాగరరావు గారు, మేము అందరం కూడా అడుగుతా ఉన్నాం, విచారణ జరిపించండి. మరి అప్పుడు అరవై కోట్లతోటి మరి కవితక్క గారు, హరీష్ రావు గారు, ఈశ్వరన్న గారు ఉన్నప్పుడు దాన్ని మరి ఆ యొక్క చెరువును చిన్నగా ఉండే చిన్నగా ఉన్నదాన్ని గుర్తించి చాలా పెద్ద ప్రాజెక్టుగా చేసి ఇవాళ అక్కడ ఉన్నటువంటి బీర్పూర్ ప్రజలకు, ధరంపూర్ ప్రజలకు సాగునీరు అందించాలి, తాగునీరు అందించాలి అని ఒక గొప్ప సంకల్పంతో దాన్ని చేస్తే దాన్ని కూడా పెద్దగా చేసిర్రు, మరొక కాళేశ్వరం చేసి అది నిజంగానే అది నిజంగా మరో కాళేశ్వరమే రోళ్లవాగు ప్రాజెక్ట్ అనేది మరో కాళేశ్వరం లాగానే తయారు చేసిర్రు. మరి ఇక్కడ ఎప్పటికీ కూడా ఎమ్మెల్యేగా ఒక పది సంవత్సరాల కింది వరకు కూడా ఎమ్మెల్యేగా ఉన్నది ఎవరు? ఇదే జీవన్ రెడ్డి గారు ఉన్నారు. మరి మీకెందుకు దాన్ని పెద్దగా చేయాలనే ఆలోచన రాలేదు? ఒక రోళ్లవాగు ప్రాజెక్టు కట్టాలనే ఆలోచన ఎందుకు రాలేదు? రైతులకు నీళ్ళు ఇవ్వాలనే ఆలోచన ఎందుకు రాలేదని చెప్పేసి అడుగుతాను.